I P L two thousand twenty five season title గెలుస్తామని తన తమ్ముడు hardik pandyaకు ముందే చెప్పానని Royal Challengers Bengaluru star spinner krunal pandya తెలిపాడు. పదేళ్లలో pandya కుటుంబంలో తొమ్మిది ఐపీఎల్ ట్రోఫీలు ఉంటాయని చెప్పానని గుర్తు చేసుకున్నాడు. I P L two thousand twenty five సీజన్లో భాగంగా మంగళవారం పంజాబ్ కింగ్స్తో జరిగిన ఫైనల్లో ఆర్సీబీ ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో పద్దెనిమిదేళ్ల కలను సాకారం చేసుకుంటూ తొలి ఐపీఎల్ టైటిల్ను ముద్దాడింది. ఈ మ్యాచ్లో krunal రెండు వికెట్లతో పదిహేడు పరుగులిచ్చి అసాధారణ బౌలింగ్ ప్రదర్శనతో ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. దాంతో అతనికి player of the match award దక్కింది.
ఈ సందర్భంగా మాట్లాడిన krunal pandya ఆర్సీబీలో చేరిన క్షణమే టైటిల్ గెలుస్తానని చెప్పానని, ఆ మాట నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉందని తెలిపాడు. మా బ్యాటింగ్ సమయంలో డగౌట్లో కూర్చున్న నేను మా బ్యాటర్లతో పిచ్ గురించి చర్చించాను. స్లోయర్ బాల్స్ ఆడటం కష్టంగా ఉందని మా బ్యాటర్లు చెప్పారు. దాంతో ఎంత నెమ్మదిగా బౌలింగ్ చేస్తే అంత మంచిదనే విషయం అర్థమైంది. అయితే టీ ట్వంటీ ఫార్మాట్లో ఇలా బౌలింగ్ చేయాలంటే చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే స్లోయర్ బాల్స్ వేసే సమయంలో తప్పు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నన్ను నేను నమ్ముకున్నాను. వేగాన్ని మార్చుకొని బౌలింగ్ చేయాలని నిర్ణయించుకున్నాను. పరిస్థితులను అందిపుచ్చుకోవడం నా ప్రధాన బలం. నేను ఎప్పుడూ నా సామర్థ్యాన్ని మాత్రమే నమ్ముకుంటాను. ఈ రోజు కూడా ధైర్యంగా ఉంటేనే వికెట్లు తీయగలనని గ్రహించాను. ఈ వికెట్పై వేగంగా బౌలింగ్ చేసుంటే బ్యాటింగ్కు అనుకూలంగా మారేది. స్లోయర్ బాల్స్కు పిచ్ నుంచి సహాయం లభించింది. తొలి ఇన్నింగ్స్తోనే పోల్చితే రెండో ఇన్నింగ్స్లో వికెట్ మెరుగైంది. నేను ఆర్సీబీలో చేరినప్పుడే ట్రోఫీలు గెలవడం నాకు ఇష్టమని చెప్పాను. మూడున్నర నెలల తర్వాత నేను చెప్పిన మాట నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉంది. పదేళ్లలో నాలుగు ట్రోఫీలు గెలవడం ఆనందంగా ఉంది. hardik pandyaకు కూడా టైటిల్ గెలుస్తామని ఫోన్లో చెప్పాను. పదేళ్లలో pandya కుటుంబంలో తొమ్మిది ఐపీఎల్ ట్రోఫీలు ఉంటాయన్నాను అని krunal pandya చెప్పుకొచ్చాడు.